నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మీ పేరు?
కుంచాల సాంబశివరావు.
ఎక్కడి నుంచి అండి మీరు?
మాది చిలకలూరుపేట మండలం, కావూరు, పల్నాడు డిస్టిక్.
ఓకే. ఎలా తెలుసండి మీకు ఈ rakohealth?
ఈ rakohealth ఇంతకుముందు చిలకలూరుపేటలో వేరే వాళ్ళు ఆర్టీసీలో పనిచేస్తారంట, రత్తయ్య అని, ఇంకా వేరే వాళ్ళు జాయిన్ అయ్యారని మా మిస్సెస్ తెలిసిందండి.
ఓకే.
వాళ్ళు ద్వారా నాకు కాస్త ఒళ్ళు బాగా ఉంది, 93 కేజీలు వెయిట్ ఉండానని, కాస్త బాగా కాలు నొప్పులుగా ఉండి దాని మీదట నేను అసలు నడవటానికే పరిస్థితి బాగా ఆందోళనకరంగా ఉంది, తిరగలేనంతగా. ఇట్లా ట్రీట్మెంట్ వాడారు, కాస్త బరువు తగ్గారు అని మా మిస్సెస్ కనుక్కున్నారు.
ఓకే.
దాని మీదట మేము వాళ్ళని DrChalamaiah గారిని సంప్రదించామండి.
ఓకే.
సంప్రదిస్తే ఈ విధంగా ట్రీట్మెంట్ ఇట్లా ఉంటుంది. మేము నమ్మలేక మళ్ళీ వాళ్ళని కనుక్కున్నాము, ఏదో ఈ సైడ్ ఎఫెక్ట్ వస్తాయి ఇవన్నీ కొంతమంది భయపెడతా అట్లా ఉన్నారు. డాక్టర్ గారిని కలిసాము, వాడిన వాళ్ళని కూడా కనుక్కున్నామండి. వాళ్ళు కూడా అసలు ఏం లేదు, మెడిసిన్లు మందులు వాడాల్సిన పని లేదు, ఓన్లీ తిండి, మీరేం తినాలి, కొలెస్ట్రాల్ కానీ ఏదైనా తగ్గాలన్నా బరువు తగ్గాలన్నా ఏం వాడాలో మేము చెప్పింది తింటా ఉండాలి, అంతేగాని మేము మెడిసిన్ ఇవ్వమన్నారు.
ఓకే.
అట్లాగనే వాళ్ళు చెప్పినట్టు పాల్గొన్నామండి.
ఓకే.
వాళ్ళు చెప్పిన ఆహారమే తిని ఉన్నాం.
అంటే ఆహారం అంటే వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు మీకు ఇంట్లో తినేవి?
వాళ్ళు మాకు ఎగ్ బాయిలు, కోడిగుడ్డు ఆమ్లెట్, తోటకూర కర్రీ, క్యారెట్ కర్రీ, ఇడ్లీ, దోశ, అన్నము, కూర, ఇట్లా రన్నింగ్ ఐటమ్ మనం ఏమైతే తినగలుగుతామో, ఒక మానవుడు ఏదైతే సాధారణంగా తింటాడో అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. చికెన్ కూడా ఇచ్చారండి.
ఓకే. చికెన్ కూడా తిన్నారా?
చికెన్ కూడా ఇచ్చారు. అంటే దాన్ని ఎంత తినాలా అట్లా చెబుతారు. మేము వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఆయిల్ కూడా ఏం ఆయిల్ వాడాలో అందులోకి ఇచ్చారండి, అదే వాడాము.
ఓకే.
అన్ని రకం యాప్లికాయతో సహా, యాప్లికాయ అయినా, క్యారెట్ అయినా, కేర్ దోసకాయ అయినా అన్ని ఇచ్చారండి.
ఓకే.
అన్ని ఆల్ రౌండ్గా వచ్చినాయి కోర్సులో 3 నెలల వ్యవధిలో వాడామండి.
ఓకే.
లిమిటెడ్గా వాళ్ళు చెప్పిన ఇట్లా ఉండాలా, ఇంత తినాలంటే అంతే వాడాం.
ఓకే.
మాకు రిజల్ట్ కూడా బాగుందండి.
ఓకే. ఇప్పుడు టోటల్ గా ఎన్ని కేజెస్ తగ్గారండి?
20 కేజీలకి ఒకటండి.
ఓకే, 20 కేజీలు తగ్గారు. ఓకే. మీరు ఈ డైట్ చేసేటప్పుడు ఏమన్నా వాకింగ్ కానీ జిమ్ కానీ ఏమన్నా చేయమని చెప్పారా వాళ్ళు?
జిమ్ కానీ వాకింగ్ కానీ ఏం అవసరం లేదన్నారు. మేము కూడా ఏం చేయలేదు. నాకు కూడా అంతకుముందు పెట్టి అలవాటు లేదు వాకింగ్ చేసే అలవాటు.
ఓకే.
వీళ్ళు కూడా వాకింగ్ అవసరం లేదన్నారు, నేను చేయలేదు.
ఓకే. ఏం చేస్తుంటారండి మీరు?
నేను మేస్త్రి అండి.
ఓకే.
కన్స్ట్రక్షన్, ఇల్లు హౌస్ కన్స్ట్రక్షన్ మేస్త్రిని.
ఓకే.
నాకు ఆడ 10 మంది ఉంటారు, వర్క్ చేపిస్తా ఉంటా.
ఓకే. మరి మీరు చాలా హార్డ్ వర్క్ కదా మరి మీరు చేసే పని, మరి ఈ డైట్ వాళ్ళు చెప్పిన ఫుడ్ మీకు సరిపోయేదా?
సరిపోని ఫుడ్డేను. అయినా మేము మాకున్న పరిస్థితికి, మాకున్న బాధలు, ఈ పెయిన్స్ కానీ వెయిట్ కానీ తగ్గాలని పట్టుదల.
ఓకే.
ఇప్పుడు ఇంత ఇంత తింటామండి రోజుకి, అంతలోనే ఉన్నాము. మరి ఉంటేనేగా ఇవాళ నాకు ఆరోగ్యం బాగా ఉంది, ఏదో బాగా మాట్లాడగలుగుతున్నా.
<laughs> అదేలేండి.
నేను అంతకుముందు నేను మాట్లాడితే రప్పు అట్లా ఉండేది, అసలు బాగా పెయిన్స్.
బరువు వల్ల మాకు ఎముక మీద బరువు పడి బాగా ఇదిగా ఉండేది. ఇప్పుడు అలసట లేదు, ఆ బరువు లేదు, ఇప్పుడు బాగా యాక్టివ్గా ఉండగలిగా.
ఓకే. యాక్టివ్గా ఉంటున్నారు ఇప్పుడు.
ఇప్పుడు కోర్స్ అయిపోయినాక మామూలుగా యథావిధిగా ఎట్లానే ఉన్నాం. వాళ్ళు చెప్పిన ఫుడ్ ఇప్పుడు కూడా అట్లాగనే చేస్తున్నాం,
ఓకే.
ఇబ్బంది లేకుండా. ఈ 10 రోజులు పెట్టి కూడా అదే చేస్తున్నామండి.
ఓకే.
అయిపోయినాక కూడా కోర్సు.
ఓకే. ఓకే. మీ వైఫ్ ఏం చేస్తుంటారండి?
కండక్టర్ అండి, RTC conductor.
RTC conductor? Okay.
ఈ మాకు డాక్టర్ గారు చలమయ్య గారు వాళ్ళ టీము ఎంత ముఖ్యమో మా మిస్సెస్ కూడా అదే విధంగా ఆమె కృషి ఉంది.
ఓకే. ఆ!
ఆమె నాకు 3 నెలలు సెలవు పెట్టి ఆమె నేను టయానికి ఏం తినాలో వాళ్ళని అడిగి తెలుసుకొని ఏ రోజుకి ఆ రోజు మేము పెడతారండి.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఏదన్నా అర్థం కాకపోతే మళ్ళీ ఫోన్ చేస్తే సమాధానం చెబుతారు. ఈ రోజు ఇది వాడాలి, ఇట్లా పెట్టాలి, ఈ టయానికి పెట్టాలి అంటే నేను ఎక్కడ పనిలో ఉన్నా నేను ఈ ట్రీట్మెంట్ చేస్తా కూడా నేను ఆల్రౌండ్ తిరుగుతుంటాను.
హ్మ్. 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 హ్మ్.
చిలకలూరుపేట మా ఊర్లో వర్క్ చేసుకుంటాను.
హ్మ్.
నాకు ఏలక రమ్మని వాళ్ళు ఏదైతే ఇచ్చారో అది టయానికి పెట్టగలిగి నేను తినగలిగితేనే బాగా మంచి.
హ్మ్. ఓకే. ఈ క్రెడిట్ అంతా మీ వైఫ్‌కే ఇస్తారు.
అవునండి.
ఓకే.
3 నెలలు సెలవు కూడా పెట్టిందండి అందులో.
ఆహా! ఓకే. చూసుకోవటం కోసమా? ఓకే.
సెలవు పెట్టింది.
హ్మ్.
నేను ఆమె ప్రోత్సాహం కూడా చాలా ఉంది.
ఫైనల్‌గా ఇప్పుడు గుడ్ రిజల్ట్ అనేది మీరు చూసారు కదా! మీ హెల్త్ పరంగా కూడా. మీకు ట్రైగ్లిజరైడ్స్ కూడా ఎక్కువున్నాయి అని చెప్పారు. యాక్చువల్‌గా 250 నుంచి 96కి వచ్చిందంట కదా!
అవునండి.
హ్మ్.
250 ఉందన్నారు.
నుంచి ఆ!
95, 96కి ఇప్పుడు ఉంది.
వచ్చింది.
చివర్లో కోర్స్ అయిపోయినాక మళ్ళీ బ్లడ్ చేసినాక 95, 96లో ఉందండి.
ఆ! మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత. హ్మ్.
అంతకుముందు 250 ఉందన్నారు.
ఆ!
అవన్నీ మాకు రిజల్ట్ వాళ్ళు ఎప్పటికప్పుడు మాకు సెల్లో పెట్టారు. అవి రక్త పరీక్ష చేసినవి కానీ, ఈ కొలెస్ట్రాల్ చేసినవి కానీ, తర్వాత మళ్ళీ చూసుకుంటే ఇట్లా రిజల్ట్ కూడా మాకు బాగానే ఉంది.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. మీరు ఉండేది పల్లెటూరులో, మరి వాళ్ళ డైట్ ఎక్కడికి వెళ్ళకుండా, మరి వాళ్ళు ఏ మెడిసిన్ ఇయ్యకుండా చేయగలిగారు కదా! అంటే వాళ్ళు ఇచ్చే ఫుడ్స్ మన దగ్గర దొరుకుతాయా అండి?
దొరుకుతాయండి. ఏముందండి ఇప్పుడు అసలు పల్లెటూరు అని పేరే కానీ దొరకని అక్కడ వాళ్ళు పెట్టేవి మేము తినగలిగినవి లేని ఎక్కడ ఉన్నాయండి?
హ్మ్.
అన్నీ తినగలిగిన ఐటమే.
ఓకే.
ఎక్కడ చిల్లర కొట్లో కూడా దొరికే ఐటమేనండి.
ఓకే.
చిన్న కిరాణా కొట్టు ఉంటే ఆ కిరాణా కొట్లో కూడా వాళ్ళు చెప్పిన ఐటమ్ మాకు దొరుకుతాయి.
ఆ! దొరుకుతది. హుహు.
అవి తెచ్చుకొని చక్కగా వండి పెట్టారు, తినగలిగాం.
హ్మ్. ఓకే.
పెద్ద సిటీలోనే ఉండి ఇది చేయగలుగుతాము, మనకు ఆహారం దొరికింది అనేది లేదండి.
ఆ! హ్మ్. ఓకే.
కిరాణా కొట్లో కూడా ఉంది మనకు కావాల్సింది.
ఓకే.
డాక్టర్ గారు మాకు ఏదైతే ఆ టీం ఏ రోజుకి ఆ రోజు మేము పెట్టారు, అవి మాకు ఇక్కడ దొరుకుతున్నాయి, తెచ్చుకుంటున్నాము ఎప్పటికప్పుడు.
హ్మ్. ఓకే. హ్మ్.
2 రోజులకి 3 రోజులకి కావాల్సిన ఇంట్లో సరుకులు ఉన్నట్టేనండి.
ఓకే.
ఇంట్లో సరుకులతో కొద్దిగా అటు ఇటుగా.
ఓకే. ఎలా వండుకోవాలనేది మోడిఫికేషన్ చేసి చెప్తారు.
ఎలా వండుకోవాలి, ఏ ఆయిల్ వేసుకోవాలి, ఆయిల్ కూడా ఎంత వేసుకో అంతకుముందు ఉందండి.
హ్మ్.
ఏదో నూనె వేయమంటాం, చాలేదంటాం, ఉప్పు చాలేదంటాం, కారం చాలేదంటాం, మా ఇష్టం.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
ఇప్పుడు డాక్టర్ గారు ఏదైతే ఇచ్చారో మీరు లిమిటెడ్గా నూనె అన్నా ఏదన్నా ఎంత పడితే అంత పోసుకోకుండా మనం ఎంత వండుకుంటున్నామో దానికి తగ్గట్టు ఏదైనా వేసుకోండి, ఇట్లా వాళ్ళు ఇచ్చిన ప్రకారమే తిన్నామండి, తినగలిగితేనే మేము ఇట్లా.
ఓకే ఓకే, చాలా బాగా చేశారు. ఇప్పుడు మీలాగే మీరు ఏ పని అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తారు కదా మీరు. సో ఇప్పుడు ఇలాగే మీలాగే ఎవరైనా డైట్ చేయాలి, Rakohealth వాళ్ళ డైట్ అంటే మీరు ఏం అడ్వైస్ చేస్తారు వాళ్ళకి?
నేను చెబుతానే ఉన్నానండి అక్కడక్కడ. అసలు మా ఊరంతా ఉలిక్కి పడ్డారండి ఇప్పుడు నన్ను చూసి. అరే సాంబశివరావు, అసలు నన్ను చూస్తే వాళ్ళు భయాందోళనలో, ఏంది సాంబశివరావు ఇట్లా గుమ్మటంగా ఉన్నాడు, అసలు ఎంత పవర్ఫుల్ గా ఉన్నాడు, అసలు ఏంది ఇట్లా అయ్యాడు, ఏంది ఏందని నేను వెళ్తుంటే నా ఇంటికి చెప్పుకుంటున్నారు. తర్వాత ఒక రోజు నన్ను పోయేవాడిని, అరే సాంబశివరావు ఆగు అంటారు. ఊళ్ళో నేను దాదాపుగా 100% తెలుసండి మేస్త్రిని. దాదాపు నేను ఊళ్ళో ఊరు సగం ఊరు తిరగట్టా, దాదాపు 60 నుంచి 70 ఇల్లు కట్టా.
ఓకే.
అందరూ నాకు పరిచయం.
ఓకే.
నన్ను అడగటానికి ఇట్లా ఉండేవాడు ఇట్లా అయిపోయాడు ఏంది, ఏదన్నా ఆరోగ్య సమస్య వచ్చిందా ఏంది అనుకొని ఆపి ఒక రోజు అడిగారు. 10 మంది అక్కడ కూర్చున్నారు. నేను ఏముందండి మేము సిగ్గుపడటానికి, ఏరా మరి ఏంది అసలు తగ్గిపోతున్నావు నువ్వు, ఏంది ప్రాబ్లం, ఆరోగ్య ప్రాబ్లం ఏంది అన్నారు. షుగర్ ఉందా, బీపీ ఉందా, అది ఉందా, ఇది ఉందా? నేను తలగిక్కుని లేని ఉండయి అని చెప్పుకోవటం అది ఏముంటుందని, లేదండి నేను ఇట్లా రాకో చేరాను, DrChalamaiah గారని వాళ్ళ ట్రీట్మెంట్ ఒకటి ఆడా, ఆ వాడితే వాళ్ళు ఇట్లా ఉండాలన్నారు, ఇట్లా వాళ్ళు తినే పెట్టారు. అవన్నీ నేను ఆ కోర్సులో వాడా, 3 నెలల కోర్సు వాడితే ఆ ఫలితం ఇట్లా ఉన్నా. షుగరు బీపీ అట్లా మీరు అనుకుని ఏం లేవులే, మనం నాకు బాగా నొప్పులుగా ఉండి ఆ నొప్పులు తగ్గటానికి, ఒళ్ళు తగ్గటానికి ఈ కోర్సు వాడానండి. అందువల్ల నాకు తగ్గింది షుగరు అట్లాంటిది మీరు అనుకునేది. ఎవరైనా సరే నాలాగా బాధపడే వాళ్ళు ఎవరైనా సరే అండి, వాళ్ళు పనిచేసే వాళ్ళు కానీ, ఎంప్లాయీ కానీ, ఇంటి దగ్గర ఉండేవాళ్ళు అయినా ఎవరైనా సరే Rakohealth లో జారొచ్చు. వాళ్ళు ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకు 100% ఆరోగ్యం మెరుగుపడుద్ది, weightloss అవుతారు. వాళ్ళకున్న weightloss మీద బరువు ఏదన్నా ఉండి, కాళ్ళు నొప్పులు ఉండా, ఇంకే ఏదన్నా ఉండా, షుగర్ బీపీలు ఉండా కూడా, నాకు షుగర్ కూడా అంతకుముందండి కోర్సు ముందు ఈ నొప్పులు ఉండి అని వెళ్తే ఆ షుగర్ రీడింగ్ లో ఉంది, బార్డర్ లో వచ్చింది అన్నారు. అంటే దాని అర్థం వాళ్ళ డాక్టర్ చెప్పేది ఇంకో వస్తుందని.
ఓకే.
ఆ పరీక్ష కూడా వీళ్ళు చేశారండి, DrChalamaiah గారు టీం కూడా చేశారు. చేస్తే వీళ్ళు కూడా అదే చెప్పారు. అక్కడ డాక్టర్ గారు ఏం చెప్పారు, మీ బార్డర్ లో ఉందండి ఇంకా షుగరు రావటానికి, బాడీలోకి వచ్చింది, భయపడగాకండి, రావటానికి ఉంది, మన ట్రీట్మెంట్ లో మీకు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది, దరిదాపు మళ్ళీ మీరు 10-15 సంవత్సరాలు షుగర్ అనే మాట కూడా మీకు వినపడదండి, మా ట్రీట్మెంట్ లో అది కూడా ఉందంటే అప్పుడు నేను కూడా ఇక భయపడి మన ఆరోగ్యం ముఖ్యమని చేరానండి.
ఓకే.
చేరితే ఇప్పుడు ఆ షుగర్ కూడా వాళ్ళు అనుకున్నది 100 దగ్గరలో దాటి ఉందన్నారు, మళ్ళీ నార్మల్గా వెనక్కి ఉంది, తక్కువే వచ్చింది, ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే, తక్కువే వచ్చింది రిజల్ట్. ఓకే, అంటే విత్ ప్రూఫ్ చూపించారా వాళ్ళు? ఇనిషియల్ బ్లడ్ రిపోర్ట్స్ కి, ఫైనల్ బ్లడ్ రిపోర్ట్స్ కి చూపించారా?
చూపించారండి. ఫస్ట్ రిపోర్టు మీకేమేమి లోపాలు ఉంది, మీకేం సమస్య ఉంది, మీ కొలెస్ట్రాల్ ఎంత ఉంది, షుగర్ లెవెల్స్ ఎంత ఉంది, ఇంకా వేరు వేరుగా మీకు ఈ కిడ్నీ ఏముంది, లివర్ ఏముంది, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది మొత్తం టెస్ట్ ఒకసారి పెట్టారండి ఫస్ట్లో.
ఓకే.
అది తీసుకున్నాకనే కోర్సు మొదలు పెట్టడం జరిగింది.
ఓకే.
మా బాడీలో అసలు ఏం లోపాలు ఉండి ఏంది అని అన్ని ఆ రక్త పరీక్షలు చేసినాకనే మొదలు పెట్టారండి.
ఓకే.
ఈ కోర్సు ఎప్పుడైతే అయిపోయిందో మళ్ళీ బ్లడ్ శాంపిల్ తీసుకుని మళ్ళీ ఎప్పుడైతే ఫస్ట్లో చేశారో అదే చేశారు.
ఓకే. ఓకే.
అన్ని రిజల్ట్ అప్పుడు చేసిన దానికి ఇప్పుడు చేసిన దానికి మా కాస్త బాగానే ఉంది. ఉండాల్సిన ఆ చెడు మార్గాలన్నీ తొలగిపోయినాయండి, మంచి మార్గంలోనే ఉంది రిజల్ట్.
ఓకే. చూశారు కదండి, సాంబశివరావు గారు తను హోమ్ కన్స్ట్రక్షన్ చేస్తూ, తను హార్డ్ వర్క్ చేస్తూ కూడా rakohealth diet అనేది చేయగలిగి తను హెల్తీగా వెయిట్ లాస్ అయ్యారు. సో తనకి ట్రైగ్లిజరైడ్స్ అనేది 250 నుంచి 96కి వచ్చింది. ప్రీ డయాబెటిక్ నుంచి నార్మల్కి వచ్చింది. తనకి ఈ చాలా మోకాలు నొప్పులుండి తన కాలు వాపు వచ్చేదంట. తను ఏ ఫ్లోర్ ఎక్కాలన్నా కూడా తను చాలా ఇబ్బందిగా అనిపించేదంట. కానీ తను వెయిట్ తగ్గాలి, వెయిట్ తగ్గితే తనకి హెల్త్ మొత్తం కూడా సెట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళని నమ్మి rakohealth ద్వారా తను 20 kgs అనేది వెయిట్ తగ్గారు. దాంతో పాటు తన హెల్త్ ఇష్యూస్ మొత్తము నార్మల్కి వచ్చేసాయి. తను ఇప్పుడు చాలా హ్యాపీగా మనతో ఉన్నారు. మీరు కూడా ఎవరైనా హెల్త్ ఇష్యూస్ తో బాధపడుతుంటే ప్లీజ్ కాంటాక్ట్ rakohealth అండి. Thank you.
Okay, thank you అమ్మా.